నిజామాబాద్ అంబేద్కర్ భవన్లో జరిగే భూ సదస్సును జయప్రదం చేయాలని నిజామాబాద్ బహుజన లెఫ్ట్ ఫ్రంట్ నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జిల్లాలోని వివిధ గ్రామాల్లోని ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకుని నివసిస్తున్న నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో బహుజన లెఫ్ట్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిరిగాద సిద్దిరాములు, రాష్ట్ర నాయకులు ఆంజనేయులు, కామారెడ్డి జిల్లా నాయకులు కర్రెవార్ నగేష్, గంగామణి తదితరులు పాల్గొన్నారు.
జూలై ఇరవై ఏడు శనివారం నాడు ఉమ్మడి నిజామాబాదు జిల్లా కేంద్రంలో తిలక్ గార్డెను న్యూ అంబేద్కర్ భవన్లో బిఎల్ఎఫ్ నిజామాబాద్ కామారెడ్డి జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇళ్లకు పట్టాలు ఇవ్వాలని, పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని ఇప్పటికే ఉమ్మడి జిల్లాల్లో అనేక ప్రాంతాలల్లో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వ భూములల్లా గుడిసెలేసుకొని నివాసం ఉంటున్నటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పట్టాలు ఇవ్వాలా. మరి కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పూలే అంబేద్కర్ కాలనీ అయితేమి, జంగంపల్లి ప్రాంతంలో అయితేంది, మరి చందూరు గ్రామంలో మరి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళు పోడు భూములు దున్నుకుంటున్నారు. ఇక్కడ మాచారెడ్డి మండలంలో ఉన్నటువంటి వాళ్ళు, మరి చందూరు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు, అనేక గ్రామాలల్లో గిరిజనులు పేదలు పోడు భూములు దున్నుకుంటున్నారు. ఆ దున్నుకుంటున్నటువంటి పోడు భూములకు కూడా పట్టాలు ఇవ్వాలనే డిమాండ్ చేస్తూ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కేంద్రంలో జిల్లా సదస్సు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ జిల్లా సదస్సుకు ముఖ్య అతిథిగా మరి జస్టిస్ చంద్రకుమార్ గారు, అదేవిధంగా బిఎల్ఎఫ్ రాష్ట్ర చైర్మన్ అయినటువంటి నల్లా సూర్యప్రకాష్ గారు, అదేవిధంగా బిఎల్ఎఫ్ రాష్ట్ర కన్వీనరు దండి వెంకటి గారు, మరి బిఎల్ఎఫ్ రాష్ట్ర కన్వీనరు ఎంసిపిఐయు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి గాదగోని రవి గారు తదితరులు ఇరవై ఏడున జరిగేటువంటి ఉమ్మడి జిల్లా సదస్సుకు హాజరవుతున్నారు. కాబట్టి నిజామాబాదు కామారెడ్డి జిల్లాలో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ ఆ డబుల్ బెడ్రూమ్లు ఇందిరమ్మ ఇండ్లు నిరుపేదలకు ఇవ్వాలా. ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలో బిఎల్ఎఫ్ బిఎల్పి పార్టీ ఆధ్వర్యంలో దశల వారీగా ఉద్యమాలు చేయడం జరిగినది. మరి గతంలో జరిగినటువంటి డబుల్ బెడ్రూమ్లలో జరిగిన అవకతవకల మీద సమగ్ర విచారణ చేయాలని చెప్పినాము. కానీ ఈ రోజు వరకు కూడా చేయలేరు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్ మీద జరిగినటువంటి అవకతవకల మీద విచారణ జరిపించి ఎవరైతే అర్హులు ఉన్నారో ఆ అర్హులకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలా. నిరుపేదలు ఎవరైతే గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారో పూలే అంబేద్కర్ కాలనీ లాంటి ప్రాంతాల్లో, జంగంపల్లి ప్రాంతంలో ఎవరైతే పేదలు ఉన్నారో, మరి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జానకంపేట, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కొత్త కలెక్టర్ ఆఫీసు కార్యాలయం దగ్గర నిరుపేదలు గుడిసెలు వేసుకుంటూ ఉన్నారు. వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వాలనే డిమాండ్ మీద మరి జరిగేటువంటి జిల్లా సదస్సుకు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజలు హాజరు కావాలా. ఇప్పటికైనా ప్రభుత్వం దిగి రావాలా, లేని ఎడల పెద్ద ఎత్తున బిఎల్ఎఫ్ భాగస్వామ్య పార్టీలతోటి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. దానికి తెలంగాణ congress ప్రభుత్వం బాధ్యత వహించక తప్పది. అధికారంలోకి వచ్చేటప్పుడు మరి అనేక వాగ్దానాలు చేసింది. నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, పేదలు ఎవరైతే నివాసం ఉంటున్నారో వాళ్లకు పట్టాలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఎవరైతే గిరిజనులు మరి దళితులు పేదలు ఎవరైతే భూములల్లా దున్నుకుంటున్నారో వాటికి కూడా పట్టాలు ఇస్తామని చెప్పారు. మరి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు ఎనిమిది నెలలు గడిచినా ఇప్పటికీ ఆ ఊసే లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా, లేకుంటే తగిన బుద్ధి చెప్తామనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ బిఎల్ఎఫ్ ఆధ్వర్యంలో జరిగే ఉమ్మడి జిల్లా సదస్సుకు పెద్ద ఎత్తున హాజరయ్యి జయప్రదం చేయాలనేది మరి ప్రజలకు పేదలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ జై భీమ్ లాల్ సంఘంతో ముగిస్తున్నాం.